Sambasivarao గారు వెన్నెముక ఈ యొక్క అన్నదాత సుఖీభవ ప్రాజెక్టుకు హనుమంతరాజు గారితో సహా ఈ ధ్యాన మహాయాగం టైంలో సాంబశివరావు గారు అందరూ మంచి చాలా బాగా చేశారు, చాలా బాగా చేశారంటారు. ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఈ అన్నదాత సుఖీభవ ప్రాజెక్టును ఎలా తీసుకెళ్తాం, ఫ్యూచర్ చెప్పండి.
అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మీ అందరి సహాయ సహకారాలతో రెండు వేల ఇరవై నాలుగులో అన్నప్రసాదము ఆర్గానిక్, మార్నింగ్ చెప్పాను, ఆర్గానిక్ ఫుడ్తో చేస్తాం తప్పకుండా. విజయభాస్కర్ రెడ్డి గారు ఇక్కడే ఒక పది ఎకరాలు వ్యవసాయం చేసుకోవటానికి ఇస్తా అన్నారు. మేము మొదలు పెడతాం మొత్తము. ఫస్ట్ ఆకుకూరలు లీజ్ మీద వెళ్ళండి, ఏమో లీజ్ అయిద్దో మనకు సొంతమైద్దో ఎప్పుడు చెప్తాం. మనది ఏది కాదు, మనదంటే ఇక్కడ భూమి మీద ఉండదు. ఆ టైంకి వస్తాం, రిజర్వేషన్ చేయించుకుంటాం, మళ్ళీ మన గమ్యం రాగానే దిగి వెళ్ళిపోతాం అంతే. ఎవరైనా సరే అప్పటి వరకు మనదే బెర్తు, మనదే స్థలము అన్నీ. అట్లాగే ఆ వ్యవసాయము మొత్తం ఆకుకూరలు ఇవన్నీ కూడా పండించాలనుకుంటున్నాము. ఇక్కడ మీరు చూసే ఉంటారు, నో డైట్ సిస్టమ్ అని మైథిలి అని ఒక అమ్మాయి మరి సహజమైన ఆహారం అందిస్తుంది. అలాగే వచ్చే రాబోయే రోజుల్లో అందరూ సహజమయంగా అంటే నో బాయిల్ నో కుక్ లాగా అలా తీసుకొచ్చి ధ్యానాన్ని అద్భుతంగా కుదురుతుంది. ఆ విధంగా తీసుకెళ్ళాలని మేము అనుకుంటున్నాము. మరి ఎన్ని చేసినా అకామిడేషన్ అనేది చాలా ముఖ్యము. ఏంటబ్బా అందరూ ఇదే చెప్తున్నారంటే మరి మీరు ట్రబుల్ పడుతున్నారు. ఇప్పుడు మీరు తిరుమల వెళ్తారు, తిరుమలలో ఎక్కడైనా షెడ్లు ఉంటాయా? టెంపరీ ఉంటాయా? ఉండవు. ఎంతమంది లక్ష మంది వెళ్ళినా అకామిడేషన్ ఉంటుంది. మరి మనం అలా తీసుకొద్దాం, ఈ క్షేత్రాన్ని తీసుకొద్దామా? మరి ద్వారకా నివాస్ ద్వారకా నివాస్ ఎందుకంటున్నారంటే మనకు నివాసం యోగ్యంగా ఉంటే, మన శరీరము ఎంత ఆరోగ్యంగా ఉంటే మనం ఏదైనా సాధించగలము. అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత మన నివాసం ఎంత బాగుంటే మనం అన్నీ చేయగలుగుతాము, అన్నీ చక్కగా అద్భుతంగా విజయవంతంగా ఇటువంటి ధ్యానమయాగాలు ఇంకా ఇంకా చేయగలుగుతాము. మరి మీరు అందరి సహాయకాలతోనే చెప్తాము, మీకు ఒక్కళ్ళమే కాదు, దీనికి ఎంతమందో మాకు నెక్స్ట్ ఇయర్ ఎక్కువగా వర్క్షాపులు ఎక్కువగా పెడుతున్నాము. ప్రతి నెల ఫిబ్రవరి నుంచి వర్క్షాపులు స్టార్ట్ అవుతాయి. ఆరోగ్యం మీద, అలాగే స్పిరిచువాలిటీ మీద, అన్నిటి మీద కూడా ఎక్కువగా వర్క్షాపులు వస్తాయి. అలాగే అకామిడేషన్ కూడా ఇక్కడ టెంట్లు ఉన్నాయి, మనకి ఏ ఇబ్బంది ఉండదు, అన్నీ చక్కగా మేము ఇది చేస్తాము. దాన్ని అందరూ ఉపయోగించుకోండి. టెన్ డేస్ వర్క్షాపులు, ఫైవ్ డేస్ వర్క్షాపులు కంపల్సరీగా నెక్స్ట్ బాగా అభివృద్ధి ఉంటుంది. దీని అన్నిటికీ మీరు సహాయ సహకారాలు అందిస్తే చాలు మాకు. Thank you, thank you, thank you.